వమ్ము చేస్తున్న ప్రస్తుత పరిస్థితికి ఇది ఒక ప్రమాద సంకేతంగా చూడాలి.
రైట్, మరొక అంశం సార్, టీడీపీ ఎమ్మెల్యేలపై జనసేన నేత ఫైర్. సో తమ్మిరెడ్డి శివశంకర్ కామెంట్స్ వెనక ఏముంది?
ఇంట్రెస్టింగ్, నిన్న నేను ఏదో అనుకోకుండా చూస్తే ఒక ఛానల్లో ఆయన మాట్లాడుతున్నారు. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, చంద్రబాబు నాయుడు స్వయంగా మంత్రివర్గ సమావేశంలో ప్రతిసారి అసంతృప్తి వెలిబుచ్చుతున్నారు, మీరు సరిగ్గా చేయడం లేదు, అలాగే మీ కింద ఉన్న మీరు ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాల్లో ఎమ్మెల్యేలకు మీరే చెప్పాలి, వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదంటే అది మాట్లాడితే ఎలా కుదురుతుంది అని ఆయన మంత్రివర్గ సమావేశంలో చెప్పారని ప్రతిసారి మనకు కథనాలు, లీకులు, కొన్ని ఉదాహరణలు, ఒకరిద్దరి మీద చర్య తీసుకోవటం, కొంతమందిని అసలు సభ అటు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు లాబీల్లో కూడా మందలించడం, ఇట్లాంటివన్నీ గమనిస్తున్నాం.
అవును.
శివశంకర్ బాగా తెలిసిన వ్యక్తి కదా ఎప్పటి నుంచో. ఆయన ప్రభుత్వంలో ఆయన చెప్తున్నారు, చంద్రబాబు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండగా నేను అడ్మినిస్ట్రేషన్లో పనిచేశాను, ఆయన పద్ధతి ఏదో నాకు తెలుసు అని. అప్పుడు ఆయన రీఓరియంటేషన్ క్లాసులు ఇట్లాంటివన్నీ పెట్టి ఎమ్మెల్యేలు వీళ్ళ ఇది పెంచడానికి చాలా ప్రయత్నం చేసేవాళ్ళు. ఇప్పుడు అటువంటిది ఏమాత్రం లేకుండా పోయింది. 80 మంది కొత్త ఎమ్మెల్యేలు, 11 మంది కొత్త మంత్రులు, మొదటిసారి మంత్రులు. వీళ్ళు అడిగే ప్రశ్నలు అసలు అవి ప్రభుత్వానికి అనుకూలమా వ్యతిరేకమా, తాము ఎంత హాని చేస్తున్నాం అనేది కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఒక ఎమ్మెల్యే అయితే వచ్చి నా లెటర్ ప్యాడ్స్ అయిపోయాయని శాసనసభలో చెప్తున్నాడు. లెటర్ ప్యాడ్స్ అనేది ఎవరిని అడగాలి, ఏం చేయాలి కూడా అతనికి తెలియట్లేదు. ఇంకొంతమంది ఏమో అసంతృప్తి వెలిబుచ్చేటటువంటి వ్యాఖ్యలు కూడా అక్కడ చేస్తున్నారు. దీని అంతటికంటే దీన్ని మామూలుగా ఒక ముక్కలో చెప్పాలంటే వాళ్ళ నాణ్యత, వాళ్ళ స్థాయి, రాజకీయ స్థాయి ఇది చాలా నాసిరకంగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది అనే మాట ఆయన 1-2 సార్లు చెప్తూ ఉన్నారు.
అవును అవును, కొత్తగా.
ముఖ్యమంత్రి ఇంకోవైపు చెప్తున్నారు. ప్రజా సమస్యల మీద అవగాహన, వాటి మీద దృష్టి పెట్టి అటు చేసే బదులు ఏది ఇక్కడ తేవచ్చు, ఏది తేకూడదు, తమకేది దృష్టికి వస్తే అది మాట్లాడుతున్నారు. ఇంకా ఇక్కడే ఇలా ఉంటే జిల్లాల స్థాయిలో స్థానికంగా మీకు తెలుసు, అనకాపల్లిలో కానీ లేకపోతే ఉత్తరాంధ్రలో కానీ జనసేన మహిళా ప్రజాప్రతినిధులు కొంతమంది అసంతృప్తి వెలిబుచ్చటం, అలాగే విశాఖలో కూడా కార్పొరేటర్గా ఉన్నటువంటి ఆయన యాదవ్, మూర్తి యాదవ్ ఒకసారి మాట్లాడితే స్పీకర్ అయ్యన్న పాత్రుడు కొంచెం మనస్తాపం చెంది పూర్తి విచారణ జరపండి అని చెప్పడం, ఆ తర్వాత ఆయన నేను మిమ్మల్ని అనలేదంటే, అంటే ఇటువంటివి జరుగుతూ వచ్చాయి.
అవును అవును, మూర్తి యాదవ్.
సో ఈ అసంతృప్తి అన్నది అంతకుముందు మొన్న సభలో కూడా మనం 2-3 చూసాం.
అవును.
అక్కడ మనం చూసింది ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఇది చెప్తున్నారు, ఆ సభలో తెలుగుదేశం నాయకులు ఎక్కువ మంది నాదెండ్ల మనోహర్ గురించి, అలాగే పవన్ కళ్యాణ్ గురించి కూడా. ఇప్పుడు బోండా ఉమామహేశ్వరరావు అయితే నేరుగా పవన్ కళ్యాణ్ మీదే ఆయన ఎక్కువ పెట్టారు.
అవును.
ఆ తర్వాత ఆయన పవన్ బహిరంగ స్పందించలేదని. అంటే సభ లోపల సభ బయట కూడా జనసేన మీద తెలుగుదేశం పార్టీ ఫిర్యాదులు చేస్తుంటే జనసేన నాయకులు ఒక తీవ్రమైన అసంతృప్తికి అయితే గురవుతున్నారు. వెరసి ఎమ్మెల్యేలకు అవగాహన లేదు. ఎమ్మెల్యే అంటే 1.5 year అయింది కదా, ఏదో మొదటి 3 నెలలు మొదటి 6 నెలలు అంటే ఎవరైనా లైసెన్స్ పర్లేదులే అనుకుంటారు, అది కాదు కదా.
అవును అవును.
కాబట్టి శివశంకర్ వ్యాఖ్యలు నిజానికి నేనేం మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నా, శివశంకర్ పేరు తెచ్చాను కాబట్టి చాలాసార్లు మేము డిబేట్స్లో పాల్గొన్నాము. ఆయన ఏదో ఇందులో మళ్ళీ ఆయన చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆయన ఒక జెన్యున్ ఆ చర్చలో నిజానికి ప్రభుత్వ ప్రతినిధులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా నొచ్చుకోకూడదు అని ఈయన సారీ చెప్పి మరీ చెప్తున్నాడు.
అవును
అందుకని ఈ పరిస్థితిని అయితే చక్కదిద్దాల్సిన అవసరం ఉంది. ప్రజల సమస్యలు రావటము, వాటి మీద చేయటము, లేదా అప్పుడప్పుడు వైసీపీ వాళ్ళని అంటాం, దానివల్ల పెద్ద ఒరిగేదేం లేదు కదా.
అవును
ఇప్పుడు చాలా అంశాలు ఉన్నాయి, మెడికల్ పీపీపీల దగ్గర నుంచి ఇట్లాంటివన్నీ, వీటన్నింటినీ అక్కడ చర్చ సమగ్రంగా జరగడం లేదు. అందరూ మనమే, పైగా ప్రతిపక్షం ఎలాగో రావట్లేదు కాబట్టి వాళ్ళని వాళ్ళు కొంతసేపు పొగుడుకోవడం, కొంతసేపు ఒకరినొకరు అనుకోవడం, ఇంటికి వెళ్ళిపోవడం లాగా ఉంది. దీని క్లైమాక్స్గా ఇంకో ఇన్సిడెంట్ కూడా ఉంది, దాని మీద నేను మాట్లాడనని చెప్పి అయితే దాని మీద మనం విడిగా వేరే చర్చ చేద్దాం.
అవును.
యా.
ఓకే. సో మరొక అంశం సార్, హాస్టల్ బాలికల విష